Hi viewers, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పరిపాలన మొదలుపెట్టగానే ఏపీకి ఆల్మోస్ట్ అన్ని శుభవార్తలేనండి. ఇదిగో తాజాగా పవన్ కళ్యాణ్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్ చేశాడు. సార్, మీరు ఆల్రెడీ కేటాయించినటువంటి ఏవైతే పని దినాలు ఉన్నాయో పదిహేను కోట్ల పని దినాలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంది దాని సంబంధించిన పని దినాలు మొన్న జూన్ నెల ఎండింగ్కి అయిపోయినాయి సార్. అవి దయచేసి కొత్త పని దినాలు కల్పించండి, ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు బాగుపడతారంటే చెప్పుకుంటే ఇమీడియట్ కేంద్రం వచ్చేసి ఆరున్నర కోట్ల పని దినాలు పెంచారు. దీంతో ఇప్పుడు యాభై నాలుగు లక్షల కుటుంబాలు బాగుపడే విధంగా అది హెల్ప్ కాబోతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏపీ కోసం ఆయన చేశాడు ఏంద్రా అంటే అప్పులు తెచ్చుకోవడానికి మాకు పర్మిషన్స్ అని అడిగాడు తప్ప, నా మీద ఉన్న కేసులు, అవినాష్ రెడ్డి మీద ఉన్న కేసుల విషయంలో మమ్మల్ని కాపాడిని అని అడిగాడు తప్ప, రాష్ట్రాన్ని బాగు చేయండి అనే విధంగా ఆయన ఏం అడగలేడు, అడిగింది లేదు అన్న వేలో ఎన్నికలకు ముందు మాట్లాడినా ఎన్నికల తర్వాత మాట్లాడినా అంతా చెప్తున్నా ఇంకా కొంతమంది ఫూలిష్గా జగన్ సపోర్ట్ చేస్తూ వైసీపీ సపోర్ట్ చేస్తున్నారే మారండి. ఇప్పుడు నేను ఏమని, జగన్ అనే ఒక స్వార్థపరుడు తన కోసం తన యొక్క పార్టీ కోసం బతికాడు తప్ప, ఆ పార్టీ కూడా తన రెడ్ల కోసం బతికాడు తప్ప మిగతా వాళ్ళ కోసం కాదు. ఏదో గ్రహచారమో ఏదో ఇంకా అనకూడదు కానీ శాపం వల్ల ఐదేళ్ళు ఇంకా అతను భరించాల్సి వచ్చింది మనం. సో పవన్ కళ్యాణ్ ఏంటి, చంద్రబాబు ఏంటి, లోకేష్ ఏంటి, వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు? వాళ్ళ పని వాళ్ళు చేస్తూ చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నట్టు ప్రాపర్ వాళ్ళు బెస్ట్గా అడుగులు వేస్తూ రాష్ట్రానికి ఏం కావాలన్నప్పుడు నిధుల విషయంలో కానీ, అమరావతి నిర్మాణం విషయంలో కానీ, ఇదిగో ఈ పని దినాల పెంపు వల్ల ఏపీలో ఉన్నటువంటి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వెళ్ళే కూలీలు కానీ వాళ్ళంతా ఇప్పుడు లాభపడతారు. అంటే మంచి రోజులనే మొదలైనవి. ఈవెన్ రైల్వే ప్రాజెక్టులు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు సరైన పరిపాలన అనేది ఏపీలో కనిపిస్తూ ఉంది. అవునా కదా? కింద కామెంట్లో మీరే తెలియచేయండి.